ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి వెళ్లిపోతే అబ్బాయిలు తట్టుకోలేరా జీవితాంతం అసలు తన ప్రియురాలని మరిచిపోలేనంత వేదనకి గురవుతారా మరి ప్రియురాల సంగతేంటి జీవితం అనే నావా ఎటు తీసుకెళ్లినా అది ఎక్కేసి వెళ్లిపోతారా మనుషులను బట్టి మనసులను బట్టి ఈ ప్రశ్నలకు సమాధానాలుంటాయి కానీ ఈ ప్రేమ కథలో హీరో విలనయ్యాడు ఆ హీరోని విలన్ చేసింది మాత్రం అతని హీరోయిన్నే ఈ విషాద ఘటనలో ఒకరిని అదృష్టం కాపాడితే మరొకరిని దురదృష్టం వెంటాడింది ఆ ట్రాజడీ లవ్ క మ్యారేజ్ స్టోరీ ఏంటనేది చూద్దాం భువనేశ్వర్ లోని ఓ కాలేజీలో డిగ్రీ చదువుకుంటున్న సమయంలో ప్రియాంక ప్రియదర్శిని తన క్లాస్ మేట్ జగన్నాథ్ ప్రధాన్ ను ప్రేమించింది డిగ్రీ ఫస్ట్ ఇయర్ లో మొదలైన స్నేహం సెకండ్ ఇయర్ కు వచ్చే నాటికి ప్రేమగా ముదిరిపోయింది డిగ్రీ ఫైనల్ ఇయర్ నాటికైతే భగ్న ప్రేమికుల్లా మారిపోయారు ఇద్దరు శారీరకంగా కూడా దగ్గరయ్యారు ఒకరికి ఒకరం భార్యా భర్తలం అనుకున్నారు ప్రియాంక తన తల్లిదండ్రులకు హాస్టల్లో ఉంటున్నానని చెప్పిన జగన్నాథ్ తో కలిసి గదిలో ఉండేది ఇద్దరు వేరు ప్రాంతాలు అయినా డిగ్రీ కాలేజీ వారిని కలిపింది డిగ్రీ తర్వాత కూడా ఇద్దరు రెండేళ్లు కలిసి తిరిగారు పీజీ అని ప్రభుత్వ ఉద్యోగం అని ప్రిపరేషన్ అని చెప్పి తల్లిదండ్రులను ఒప్పించి కేవలం తన బాయ్ తో కలిసి ఉండేందుకు ప్రియాంక అబద్దాలాడింది ఇద్దరు ఒకరిని విడిచి ఒకరు ఉండలేనంతగా దగ్గరయ్యారు అయితే చదువు పూర్తయిన తర్వాత ప్రియాంక తన సొంత ఇంటికి వెళ్లక తప్పలేదు దీంతో భువనేశ్వర్ ను వదిలేసి వెళ్లిపోయి జగన్నాథ్ మాత్రం భువనేశ్వర్ లోనే ఒక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం సంపాదించాడు తనకు మంచి శాలరీ వస్తుంది మనం బ్రతకడానికి సరిపోతుంది నువ్వు వస్తే పెళ్లి చేసుకుందామని చెప్పాడు జగన్నాథ్ కానీ మన దేశంలో ప్రేమ విలన్స్ పేరెంట్స్ కాదు ఒకటి కులం రెండవది డబ్బు ఆ తర్వాత వీటి నుంచే పేరెంట్స్ పుడతారు వీటి కారణంగానే ప్రేమికులు దూరం అవుతుంటారు ప్రియాంక విషయంలో పరువు ఇప్పుడు మ్యాటర్ గా మారింది తన తల్లిదండ్రులను ఎదిరించి ఆమె ప్రేమ గురించి చెప్పలేదు ఎందుకంటే ఆమె తండ్రి గురించి ఆమెకు బాగా తెలుసు వాళ్ళు చూపించిన సంబంధాన్నే ఇష్టపడింది మంచి ఉద్యోగం ఉన్న రాకేష్ కుమార్ సాహు అనే యువకుడిని పెళ్లి చేసుకుంది తన పెళ్లి గురించి కనీసం ప్రీడికి చెప్పలేదు జగన్నాథ్ ప్రియాంక కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు కానీ వరుసగా నాలుగు రోజులు కట్ చేయడంతో పాటు స్విచ్ ఆఫ్ చేసి ఉండటంతో అతనికి అనుమానం వచ్చింది ఐదవ రోజు జగన్నాథ్ ఫోన్ చేయగా తనకు పెళ్లైందని సారీ అంటూ మెసేజ్ పెట్టింది ఆ తర్వాత వాట్సాప్ లో పెళ్లి ఫోటోలను షేర్ చేసింది ఆమె చేసిన మోసంతో పాటు ఆ ఫోటోలను కూడా చూసిన తర్వాత రగిలిపోయాడు ఐదేళ్లు ప్రేమి తనను కాదని కొత్త వ్యక్తిని పెళ్లి చేసుకుని నవ్వుతూ హాయిగా ఫోటోలు దిగిన ప్రియాంకను చూసి అతనికి అసహ్యం కలిగింది ఆ తర్వాత ఆమె మీద కోపం మరింత పెరిగింది ఫోన్ చేసి తిట్టాడు జగన్నాథ్ రెండు మూడు సార్లు సారీ చెప్పి ఆ తర్వాత ఫోన్ ను కూడా దీంతో తన ప్రియాంకను మరిచిపోలేక పిచ్చివాడైపోయాడు అతని కుటుంబీకులు స్నేహితులు ధైర్యం చెప్పారు ఏదోలా కోలుకొని మళ్లీ తన బ్రతకును తాను కొత్తగా మొదలు పెట్టాడు తన భార్య స్థానంలో ఇంకొకరిని ఊహించుకోలేనని పెళ్లి చేసుకోనని తన తల్లిదండ్రులకు చెప్పేశాడు జగన్నాథ్ అలా ఏడాది గడిచింది మెల్లిగా తన ప్రియురాలని మరిచిపోతూ ఉన్నాడు కానీ ఈ జీవితమంతా పెళ్లికి దూరంగా ఉండాలనుకున్నాడు మరో మహిళను తనకు లేదని తనకు తానే సర్ది చెప్పుకున్నాడు అలా రోజులు గడుస్తూ మూడేళ్లు అయిపోయాయి ఏదో తనకు నచ్చిన ఉద్యోగం చేసుకుంటూ హాయిగా గడుపుతున్నాడు జగన్నాథ్ ఇంట్లో వాళ్లు బ్రతిమిలాడినా పెళ్లి చేసుకోను అని అందరికీ చెప్పడంతో ఇక సంబంధాల చుట్టం కూడా మానేశారు కానీ తమ ఒక్కగానొక్క కొడుకు ప్రేమ పేరుతో పిచ్చివాడిలా ఒంటరిగా ఉండడం చూసి బాధపడ్డారు అయినా తనకు నచ్చినట్లు బ్రతకనివ్వాలనుకున్నారు అలా నాలుగేళ్లు గడిచాయి దాదాపుగా మరిచిపోయాడు కాలం వేగంగా తిరుగుతోంది కొత్త పరిచయాలు సరికొత్త స్నేహాలు జగన్నాథ్ లో మార్పును తీసుకొస్తున్నాయి ఒక్క పెళ్లి విషయంలో తప్ప అన్ని నిర్ణయాలు మార్చుకున్నాడు కాకపోతే ఎవరు పెళ్లి చేసుకున్న ప్రియాంక అనే పేరు వినిపించిన అంతే సంగతులు రెండు రోజుల పాటు మదన పడేవాడు దేవదాసు పార్వతిల ప్రేమ కూడా ఇలా ఉందో లేదో తెలియదు కానీ జగన్నాథ్ మాత్రం ప్రియాంకను మరిచిపోలేకపోతున్నాడు ఏదో ఒక సందర్భం ప్రియాంకను గుర్తు చేస్తూనే ఉంది అయినా సరే ధైర్యంగా సాగిపోతున్నాడు కానీ మరిచిపోయిన ప్రేమ మళ్ళీ మళ్లీ రేపింది ప్రియాంక తనకు కొడుకు పుట్టాడు మా వాడు ఎలా ఉన్నాడో చూడవా అంటూ వాట్సాప్ లో మళ్లీ మెసేజ్ పెట్టింది ప్రియాంక ఆమె మళ్లీ తనకు తానుగా మెసేజ్ మాట్లాడాడు సంతోషంగా ఉండమని ఆమెకు చెప్పాడు కానీ ఆమె పదే పదే మెసేజ్లు పెడుతూ గతం నాటి ప్రేమను గుర్తు చేస్తోంది మళ్లీ తనకు అనుకుంటున్నట్లు అతను గ్రహించాడు కానీ అక్రమ బంధం పెట్టుకుని తన ప్రియురాలితో గడపాలనుకోలేదు జగన్నాథ్ ఆమె భార్యగా వస్తే స్వీకరించాలనుకున్నాడు నాతో వస్తావా లేచిపోదాం నీ కొడుకును నా బిడ్డగా పెంచుతాను నిన్ను మహారాణిలా చూసుకుంటానని చెప్పాడు అయితే ప్రియాంక అందుకు ఒప్పుకోలేదు సరే ఒకసారి నిన్ను చూడాలనే ఉంది ఒక గంట మాట్లాడి వెళ్లిపోతాను దయచేసి ఒక్కసారి పర్సనల్ గా కలుస్తానని బ్రతిమలాడాడు జగన్నాథ్ ఇదే చేసిన తప్పు తన తప్పుడు ఆలోచనలతో చేయకూడని తప్పు చేసింది మా వారు ఆఫీస్ కి వెళ్లగానే రావాలని జగన్నాథ్ కు చెప్పేసింది జూలై ఐదున రావాలని చెప్పింది దీంతో ముందుగానే ఆత్మహత్య లేఖ రాసుకుని జేవులో పెట్టుకున్నాడు జగన్నాథ్ తన ఇంటికి ఫోన్ చేసి నేను ఇక బ్రతకలేను నాకు బ్రతకాలని లేదు నేను ఆత్మహత్య చేసుకుంటున్నాను నా గురించి వెతకొద్దు అని చెప్పాడు దీంతో ఇంట్లో టెన్షన్ మొదలైంది జూలై ఐదు రెండు వేల ఇరవై ఉదయం తన భర్త రాకేష్ కుమార్ ఆఫీస్ కి వెళ్లగానే ఫోన్ చేసింది మా ఆయన ఆఫీస్ కి వెళ్లాడు వెంటనే వచ్చి వెళ్లిపోమని చెప్పింది సరే అన్న జగన్న చిప్స్ ప్యాకెట్స్ తో పాటు ప్రియాంకకు ఇష్టమైన చాక్లెట్స్ ని కొన్నాడు ఆమె కోసం పల్పి ఆరెంజ్ జ్యూస్ తీసుకుని ఉదయం తొమ్మిది గంటలకు వెళ్లాడు తన మాజీ పీరిని చాలా ఏళ్ల తర్వాత చూడగానే అతన్ని హత్తుకుంది తన కొడుకును చూపించింది కాసేపు ఆమె మూడేళ్ల కొడుకును ఎత్తుకుని ఆడించాడు జగన్నాథ్ కు టీ చేసి పోసింది ప్రియాంక ఆరు గంట తర్వాత మనం లేచిపోదాం నాతో రావాలి ప్రియాంకను కోరాడు ఆమె ససేమేరా అంది నా జీవితం ఇప్పుడు బాగుంది నా బిడ్డ జీవితం పాడు చేయలేను మా ఆయన చాలా మంచివాడని వెళ్లి కోరింది నన్ను పిచ్చివాడలా తిరుగుతున్నానని కన్నీళ్లు పెట్టుకున్నాడు నాతో వస్తావా రావా నిన్ను మహారాణిలా చూసుకుంటానని పదే పదే కోరాడు ఆమె అతని మాటలు వినకపోవడం సరికదా బయటకు వెళ్లాలని కోరింది ఆ మాటలు తట్టుకోలేని ప్రియాంకను తిట్టడం మొదలు పెట్టాడు ఇంతలో ఇంటి ఓనర్ వారి ఇంటి డోర్ కొట్టాడు ఏంటమ్మా శబ్దం వస్తోంది బాబు ఏడుస్తున్నాడా అని ప్రియా ప్రియాంకను అడిగాడు ఇంటి ఓనర్ ఇంట్లోకి రావడంతో బాత్రూమ్ లో వెళ్లి దాక్కున్నాడు జగన్నాథ్ ఇంటి ఓనర్ తాను ఆడిస్తానని ఎత్తుకుని వెళ్లాడు ఆ తర్వాత మరోసారి గొడవ పెట్టుకున్నాడు ఇక తన మాట వినడం లేదని తాను తెచ్చుకున్న రెండు కత్తులతో ఒక దానిని తీసి బలవంతంగా లాక్కెళ్లి ఆమె పేక కోశాడు బలంగా లోనికి పేకను కోయడంతో కళ్లెదురుగానే శ్వాస కోసం తపిస్తూ కాపాడమని చేతులెత్తి మొక్కుతూ చనిపోయింది ప్రియాంక ఆ తర్వాత ఆమె ఫోన్ ను తీసుకుని ప్రియాంక భర్తకు వాట్సాప్ వీడియో కాల్ చేశాడు జగన్నాథ్ ఇదిగో భార్యను చంపేశాను నీ కొడుకు కొద్దిలో మిస్ అయ్యాడు నేను కూడా చనిపోతున్నాను అని లైవ్ లోనే చేతి నరం మీద కట్ చేసుకున్నాడు జగన్నాథ్ వెంటనే వీడియో కాల్ కట్ చేసి తమ ఇంటి ఫోన్ చేసి చెప్పాడు ఆమె భర్త మీ అబ్బాయి నా దగ్గరే భద్రంగా ఉన్నాడు ప్రియాంకను వెళ్లి చూసొస్తానని ఇంటి ఓనర్ పరిగెత్తుకుని వెళ్లాడు డోర్ ఎంత కొట్టినా లోపల నుంచి గడియపెట్టిన జగన్నాథ్ తీయలేదు ప్రియాంక భర్త వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేసి ఇంటికి వచ్చాడు పోలీసులు కూడా వేగంగా చేరుకుని తలుపులను బద్దలు కొట్టారు లోపల ప్రియాంక పక్కనే చేయి కట్ చేసుకుని పడుకున్నాడు జగన్నాథ్ పోలీసులు వెళ్లి అతని తీసుకెళ్లారు అప్పటికే చాలా రక్తం పోయినా స్పృహలోనే ఉన్నాడు అతని చేతికి ప్రాథమిక చికిత్స చేశారు దురదృష్టవశాత్తు ప్రియాంక చనిపోయింది ఇంటి ఓనర్ రూపంలో దేవుడిలా వచ్చి చిన్నారిని కాపాడాడు లేదంటే చిన్నారిని కూడా చంపాలనుకున్నానని ఆ తర్వాత విచారణలో తెలిపాడు జగన్నాథ్ అతని దగ్గర ఉన్న ఆత్మహత్య లేఖను కూడా స్వాధీనం చేసుకున్నారు కేవలం తనను మోసం చేసినందుకు ప్రతీకారంగా ఆమెను చంపి తాను కూడా చనిపోవాలనుకున్నానని చెప్పాడు జగన్నాథ్ నాలుగేళ్ల తర్వాత మళ్లీ ఫోన్ చేసి మాయ మాటలు చెబుతూ దగ్గరవ్వాలనుకుంది ఆమె మోసాన్ని మరోసారి తట్టుకోలేకపోయాను తనతో వస్తే తీసుకెళ్లాలనుకున్నాను నన్ను పిచ్చివాడిని చేసి ఆమె సంతోషంగా కొడుకుతో భర్తతో గడపడాన్ని జీర్ణించుకోలేకపోయానన్నాడు ప్రియాంకను మరిచిపోవడానికి ప్రయత్నిస్తూ బ్రతుకుతున్నాను కానీ మళ్లీ ఆమె ఫోనులు చేస్తూ చాట్ చేస్తూ తనలోని ప్రేమికుడిని పిచ్చివాడిగా మార్చిందని విలపిస్తూ చెప్పాడు జగన్నాథ్ ఇక తన భార్య ఏ తప్పు చేసిందో మంచి చేసిందో తెలియకున్నా ఆమె మరణంతో రాకేష్ రాహుల్ సైతం ఆవేదన చెందాడు తన బిడ్డను దేవుడిలా కాపాడినందుకు ఓనర్ ను హత్తుకుని ఏడ్చాడు హాయిగా సాగుతున్న జీవితంలోకి కష్టాలను కొని తెచ్చుకుంది ప్రియాంక ఇక చూసి వెళ్తానని మోసం చేసి చంపి నరహంతకుడిలా మారాడు జగన్నాథ్ అతను చేసిన పాపం క్షమించరాని మరి లవర్ జగన్నాథ్ పై మీ అభిప్రాయం ఏంటి తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం ఈ లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి